అన్న ప్రైజ్ the lord. నా పేరు సునీత, మా తిరుపతి. అయితే నేను కొద్ది రోజులుగా మీ ఆన్లైన్లో కలుసుకుంటున్నా త్రీ థర్టీ ప్రేయర్లో. అయితే నా జీవితంలో దేవుడు చాలా గొప్ప అద్భుతాలు కార్యాలు చేశాడు. ఒకరోజు నేను ఒక వారం అంతా ఒక ఐదు లక్షల కోసం ప్రార్థన చేసినప్పుడు నాకు తెలియకనే మా మామగారి ద్వారా నాకు ఐదు లక్షలు దేవుడు ఇచ్చాడు. మరొక సాక్ష్యం ఏంటంటే, నా కుమార్తె, పెద్ద కుమార్తె సైనిక ఎగ్జామ్ రాసింది. వాళ్ళ సార్ వాళ్ళందరూ ఎగ్జామ్లో డౌటే వస్తుంది తర్వాత సీటు దయవేచి అన్నారు. కానీ దేవుని మహాకృపను బట్టి ఆ బిడ్డ బాగా రాసి వచ్చింది ఎగ్జాము. అయితే అన్న, ఇన్ని జీవి నా జీవితంలో ఇన్ని మేలులు చేసిన గొప్ప దేవుడికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోలేని దాన్ని విరిగిన నా హృదయాన్ని మీకు అప్పగించుకుంటున్నా. అన్నగారికి అక్కగారికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నా. మా జీవితంలో చేసినటువంటి గొప్ప మేలులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నా. అలాగే నా పెద్ద కుమార్తెకి సైనిక్ సీటు కలికిరిలో వచ్చేలా ప్రార్థన చేయమని బ్రతిమలాడుకుంటున్నా. అన్న, మీ ప్రార్థన మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నందుకు మీకు మరొక్కసారి thanks చెప్పుకుంటున్నా. ఇట్టి రీతిగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నందుకే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్నపాటి సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాక. ఆమేన్.